హాయ్ అండి, this is Gayatri. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయిపోయిందండి వీడియోస్ పెట్టి, రోజులు కాదండి మంత్స్ అయిపోయింది. చాలా బాగా గ్యాప్ వచ్చేసింది వీడియోస్ పెట్టడానికి. అండ్ ఈరోజు వచ్చేసి నేను ఫెస్టివల్కి అనేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. ఈరోజు నాగులచవితి కదండి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఫెస్టివల్కి వెళ్తున్నాను కదా అనేసి నేను శారీ అయితే కట్టుకుని అయితే వెళ్తున్నానండి. ఈరోజు వచ్చేసి నేను ఈ శారీ అయితే కట్టుకుంటున్నానండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ వచ్చేసరికి చిన్నోన్ క్రేప్ శారీ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. అండ్ పట్టు బార్డర్ కూడా వచ్చింది అనేసి ఇదైతే టెంపుల్కి చాలా బాగుంటుంది అనేసి ఈ శారీ అయితే కట్టుకుంటున్నానండి. ఈ శారీ లుక్ ఎలా ఉందో మీకు కూడా చూపించేస్తాను. శారీ ఫైనల్ లుక్ వచ్చేసి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా డార్క్ సపోటా కలర్తో ఇచ్చారు. బార్డర్కి వచ్చేసరికి యాష్ కలర్తో అయితే వచ్చారండి. చాలా బాగా కనపడుతుందండి. చాలా సింపుల్ అండ్ క్లాసీ లుక్ అయితే ఉంది. అండ్ చాలా కంఫర్ట్ కూడా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చిన్నోన్ క్రేప్ కదండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ అనమాట అది. మనము డే మొత్తం కూడా శారీలో ఉన్నా కూడా చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది. మనకు చిరాకు అనేది ఉండదండి శారీలో, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి సేమ్ యాష్ కలర్తోనే మనకు బ్లౌజ్ అనేది ఇచ్చారండి. చెక్స్తో ఇచ్చారు బ్లౌజ్ వచ్చేసి. ఏ శారీకైనా లుక్ బ్లౌజ్తోనే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. నేను ఈ శారీకి సింపుల్ జ్యువెలరీ ఉండాలనేసి నేను ఇలా పర్ల్ చైన్తో అయితే పేరప్ అయితే చేసుకున్నానండి. ఫైనల్గా శారీ లుక్ వచ్చేసి చాలా బాగుందండి. నేను ఇలా రెడీ అయ్యేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. నేను, అమ్మ, చెల్లెలు కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. మాకు ఈసారి పండగ అయితే లేదండి, మాకు సిస్టర్ ఉండడం వల్ల మేము పండగ అయితే చేసుకోవట్లేదు. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేసి అక్కడి నుంచి వాళ్ళతో టెంపుల్కి అయితే వెళ్ళాను. అమ్మ వాళ్ళు పూజ అయితే చేసేసుకున్నారండి. తర్వాత నాగులకి పాలు పోసేసి ఇలా పూజ అయితే చేసేసుకున్నారు. మేము టెంకాయ కూడా ఇవ్వకూడదు కాబట్టి నేను మొక్కుని అయితే వచ్చేసానండి. తర్వాత శివాలయంకి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము.
ఇది ఆనంద దివ్య నీరాజనం సమర్పయామి. ఓం నిత్యగుణారూపాభ్యాం యా దేవి సర్వమంగళ త్రిలోకపునః సర్వతో జయమంగళం.
గుళ్ళో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అమ్మ ఇంట్లో కూడా పూజ చేసుకున్నారు. ఇలా నల్ల సలిబిండి, తెల్ల సలిబిండి, నానబెట్టిన పెసరపప్పు, పాలు నైవేద్యం పెట్టేసి పూజ అయితే చేసుకున్నారు. నాగుల చవితికి స్వామివారికి నైవేద్యం అవే కదండి.
పూజ అయితే చేసేసుకొని మా కోసము మేము భోజనానికి వస్తామని చెప్పేసి ముందే అమ్మ వంట అయితే చేసేసి పెట్టేశారండి. ఈ స్వీట్ వచ్చేసి శనగబేళ్ళ పాయసం అయితే చేశారు అమ్మ. అమ్మ ఎప్పుడు కూడా నాకు నాగుల చవితికి చీర అయితే పెట్టేదండి. ఈసారి మాకు పెట్టకూడదు కాబట్టి ఈరోజు అయితే లేదు. అండ్ నా వీడియో మీకు బాగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.